కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కోర్టు రోడ్డు దగ్గర అటు మసీదుకు పోయే రోడ్డు, ఇటు కూరగాయల మార్కెట్లోకి పోయే రోడ్డు, ఎల్ షేప్లో ఉన్నటువంటి 15 రేకుల దుకాణాలు గతంలో మున్సిపాలిటీ తొలగించి అక్కడ రేకుల షెడ్లు వేస్తామని వాళ్ళ దగ్గర నుండి ఒక్కొక్కరి దగ్గర నుండి 6 నుండి 7 లక్షల రూపాయలు వసూలు చేశారని, ఇందులో మున్సిపల్ ప్రధాన అధికారి, రాజకీయ నాయకులు ఉన్నారని కథనాలు వైరల్ అవుతూనే ఉన్నాయి, పలు పత్రికల్లో కూడా వచ్చాయి. ఇదంతా కథ అడ్డం తిరగడానికి కారణం అక్కడున్న దుకాణాలను తొలగించగా పురాతన కోతుల బావి భక్తాంజనేయ స్వామి కనుమరుగైన దేవాలయం బహిరంగంగా కనిపించడంతో మేల్కొన్న హిందూ సంఘాలు పాత రికార్డులన్నీ తిరగేసి ఈ స్థలం మున్సిపాలిటీది కాదు, దేవాలయ భూస్థలమని నిర్ధారణ చేసుకుని విశ్వ హిందూ పరిషత్, పలు హిందూ సంఘాలు అక్కడ జెండాలు పాతి కాంపౌండ్ కంచె వేశారు. మరైతే వీళ్ళంతా ఒకటి తెలిస్తే దేవుడు మరొకటి తెలిసినట్టు దుకాణాల సబ్జెక్టు, మున్సిపాలిటీ సబ్జెక్టు పక్కకు వెళ్ళి దేవాలయం సబ్జెక్టు ముందుకొచ్చింది. దీంతో ఒక్కసారిగా అందరికీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయినట్టయింది. దీంతో కథ అడ్డం తిరిగినట్టయింది. అందుకే ఇదంతా నిజం కాదంటూ మున్సిపల్ అధికారులకు, రాజకీయ నాయకులకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదంటూ ఈరోజు దుకాణదారులు మరియు ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజకీయ నాయకులు మీడియా ముందుకొచ్చారు. మరి వీళ్ళంతా ప్రెస్ మీట్లో ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం రండి.
నా పేరు నవాజు, తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధిని.
ఈ 15 షాపు దుకాణాల నుండి లక్షల్లో ముడుపులు ముట్టాయి మున్సిపల్ అధికారులకు, రాజకీయ అంటున్నారు. దానికి మీరేమంటారు?
అన్నా, ఇప్పుడు మీరే విన్నారు వాళ్ళ దగ్గర నుంచి. ఎవరు ఎందుకు ఇస్తారన్నా? వాళ్ళకి మొత్తం షెడ్లు వేసుకోవడానికి డబ్బులు మేము షాప్స్ కట్టిస్తాము, ఏదైనా అడ్వాన్స్ ఇమ్మంటే లేవన్నారు వాళ్ళు. లేవంటే సరే మీ షెడ్లు ఎట్లా వేసుకుంటారో మీ ఇష్టము, కానీ మున్సిపాలిటీకి ఏదో మన బాడీ రూపంలో ఏమి ఇస్తారో అని చెప్పిన తర్వాతే వాళ్ళు తీయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఏమన్నా లక్షలు ఏమన్నా కోట్లు రాశారు ఒకేసారి. ఈ రోజు అయితే ఒక పత్రికలో కోట్లు రాసినాడు. వీళ్ళు కోట్లు ఇచ్చే వాళ్ళనా వీళ్ళు?
అన్న, ఈ డబ్బులు వ్యవహారం అంతా మీ సమక్షంలోనే, అంటే మీ సమక్షంలోనే జరిగింది అంటున్నారు.
అదే అన్న, నేను అదే చెప్తున్నా. ఇప్పుడు ఒక డైరెక్ట్ అధికార ప్రతినిధి అని రాసినాడు, దానికి యాక్సెప్ట్ చేస్తున్నా. కానీ ఇచ్చిన వాళ్ళు ఈడే కదా, బాధితులు వీళ్ళే కదా. ఇప్పుడు డబ్బులు తీసిన వాళ్ళు వీళ్ళే కదా. వీళ్ళు ఏం చెప్పారు ఇప్పుడు? అంత దౌర్భాగ్య స్థితి మా తెలుగుదేశం పార్టీకి కానీ, మా ఎమ్మెల్యేకి కానీ, మాకు కానీ లేదన్నా. ఏదన్నా ఉంటే సాయం చేస్తాం ముందు రుచి. అధికార పార్టీలో ఉండి వీళ్ళు అండగా ఉండమంటే మీరు లెక్కేసుకున్నారు ఇక.
ఇప్పుడు చివరిగా వీళ్ళకే వస్తుంది అంటారా లేకపోతే?
అన్న, ఎమ్మెల్యే గారి హామీ మేరకు 100 to 100% ఆ షాపులు వీళ్ళకి చెందే. కోతులబావి విషయంలో దీన్ని ఏదేదో చేయాలనే ఆలోచనతో అందరూ ఏదేదో చేస్తున్నారు. ఆ విషయంలో బాధితులంతా వాళ్ళ ఆవేదన ఇంతకుముందు వినిపించారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు మున్సిపాలిటీ వాళ్ళు వీళ్ళ మీద దౌర్జన్యానికి పోతే మేము అధికార పార్టీలో ఉండి కూడా వీళ్ళని మేము ముందుండి వీళ్ళని సాయం చేయాలనే ఆలోచనతో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుని పోయి, ఎమ్మెల్యే గారు ఇటు జరిగింది, రాబోయే రోజుల్లో కూడా వీళ్ళకి రాబోయే ఇబ్బంది ఉంటుంది, వీళ్ళకి పర్మనెంట్ చేస్తే బాగుంటుందనే ఆలోచనతో వీళ్ళు టెంపరీగా ఇన్ని రోజులు ఉన్నారు, వీళ్ళకి గుత్తలు గీతలు ఏదైనా ఉంటే మీ సమక్షంలోనే జరిగితే బాగుంటుందనే ఆలోచనతో వీళ్ళని తీసుకుని పోయి ఎమ్మెల్యే గారి దగ్గర మాట్లాడడం జరిగింది. ఆ విషయం ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోవడం వల్ల ఎమ్మెల్యే గారు వీళ్ళు టెంపరీగా ఉన్నారు, వీళ్ళని పర్మనెంట్ వీళ్ళకే చేసేసాము, అక్కడ రాని పోనీకి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక 6 అడుగులు వెనక వేసుకోవాలని చెప్పే ఆలోచనతో కమిషనర్ గారు అయితేనేమి ఎమ్మెల్యే గారు అయితేనేమి చెప్పడం వల్ల వీళ్ళు ఆ కొట్టాలు తీసేయడం, ఆ షాపులు తీయడం జరిగింది. దాంతోపాటు ఆ తీసేయడం ఇన్ని రోజులు ఎవరి చేత కాలే తీసేయడానికి, వీళ్ళు ఏదో నా అనే ఆలోచనతో వీళ్ళంతా క్లీన్ చేసుకునే లోపల విశ్వ హిందూ పరిషత్ అనే వీళ్ళు కొన్ని రాజేంద్ర ప్రసాద్ అయితేనేమి సత్య లేనిపోని అపోహలు జనాలు పుట్టించి హిందూ ముస్లిం ఆ సమస్యను వీళ్ళు చేసుకుని తినే స్థలం పైన హిందూ ముస్లిం అనే ఒక వాదన తెచ్చి దాన్ని గుడికి సంబంధం అది ఇది అని చెప్పి చెప్పారు. ఆ స్థలం వేరే, మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం వేరే, ఆ సర్వే నంబర్ వేరే, ఈ సర్వే నంబర్ వేరే. ఆ సర్వే నంబర్ సంబంధించింది గుడికి, ఆ రోడ్డు ఉందే, రెండు పక్కల రోడ్డు కూడా ఉన్నాయి, దానికి ఏం ఇబ్బంది లేదు గుడికి. మున్సిపాలిటీ సపరేట్ నాకు మ్యాప్ కూడా ఇచ్చారు షాప్స్, ఆ షాప్స్ ఇచ్చిన మ్యాప్ కూడా మా దగ్గర ఉంది. దయచేసి, ఎందుకంటే ప్రతి విషయంలో హిందూ ముస్లిం అనే ఒక వాదన తెస్తున్నారు, దయచేసి హిందూ సోదరులు కూడా దీన్ని గమనించాలని, ఎందుకంటే వీళ్ళిద్దరి వల్ల ఎమ్మిగనూరు చెడిపోతుంది. దయచేసి మీకు చెప్తున్నా, వీళ్ళిద్దరే మా ఎమ్మిగనూరుని నాశనం చేయడానికి వీళ్ళు పుట్టారు, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఏదో చేయాలనే ఆలోచన ఉన్నారు. దయచేసి హిందూ సోదరులకు ఒకటే చెప్తున్నా, స్థలం వీళ్ళదే, అయ్యేది కూడా వీళ్ళకే. ఇది 100% ఎమ్మెల్యే గారు చెప్పమన్నారు, అందుకోసమే బాధ్యతల్ని ముందు పెట్టుకుని కూడా ఈ విషయం చెప్తున్నా నేను. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇబ్బంది కలగకూడదనే ఆలోచనతోనే వీళ్ళకి పర్మనెంట్ చేయాలనే ఆలోచన ఎమ్మెల్యే గారు ఒకటి ఉంది. చెప్పారు ఎమ్మెల్యే గారు కూడా ప్రెస్ మీట్లోనే చెప్పారు, మున్సిపాలిటీ స్థలం ఉంటే ఒక్క ఇంచు కూడా వదిలిపెట్టాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు, మీరు ఏం తొందరపడద్దండి, ఏదన్నా ఉంటే అధికారులు మొత్తం ఏం వాళ్ళు మన రికార్డ్ పరంగా ఏం చేయాలో చేస్తారు, అంతవరకు మీరు ఓపిక పట్టండి అంటే వీళ్ళు సైలెంట్ ఉన్నారు. వీళ్ళు సైలెంట్ ఉన్నారంటే మీరు విడిచిపెట్టారని అనుకుంటున్నారేమో, అదిగన కాకుంటే గ్యారంటీ వాళ్ళు అక్కడే పోయి ఉంటారు. దానికి వీళ్ళందరికీ మా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నా.
నా పేరు విజయలక్ష్మి సార్. ఆయన పేరేమి?
సత్యరెడ్డి.
సత్యరెడ్డి అని ఆయన ఇన్నాళ్ళు ఎక్కడికి పోయినా సత్యరెడ్డి కానీ మాజీ కమిషనర్ అని చెప్తున్నారు కదా సార్. మరి నాగేంద్ర ప్రసాద్ రెడ్డి గారు, మీకైనా తెలియదా?
కోనేరు నాయన ప్రసాద్
ఇదే ఊర్లోనే ఉన్నారు కదా మీరు. మళ్ళీ ఇన్ని దినాలు గుడి అక్కడ ఉందని తెలియదా? ఈ రోజు వచ్చి పూజలు పునస్కారాలు చేస్తున్నారు మీరు. మరి మేమెంత పూజలు పునస్కారాలు ఇన్ని రోజు చేసుకోలేదా మేమేమన్నా? మాకు తెలియదా గుడి ఉందని చెప్పి అక్కడ? మీరు వచ్చి చెప్తేనే మాకు గుడి ఉందని తెలుస్తుంది. అక్కడ ఏమేం జరుగుతున్నాయని కొంచెం మీరు కూడా చూడాల్సి ఇన్ని రోజులు ఎంత అరాచకాలు జరుగుతున్నాయి అక్కడ గుళ్ళోన.
పడింది, ఈ రోజు కనపడింది వాళ్ళకి.
ఈ రోజు కనిపిస్తుందా మీకు?
మేము మున్సిపాలిటీ మాట విని మేము కాల్ చేసినందుకు మీరు దౌర్జన్యంగా వచ్చి అక్కడ పాక్ చేసినారు.
మేమే గనక ఖాళీ చేయకుంటే మీరు
మీరు ఏం చేస్తుంటారు మమ్మల్ని? మేము కాల్ చేయకపోతే మీరు ఏం చేస్తుంటారు మమ్మల్ని?
అసలు కాల్ చేయకుంటే ఎప్పుడు ఎవరు
మాకు మార్కింగ్ వేసి ఇస్తామని చెప్పి సారు ఎమ్మెల్యే సార్ దేవుడు లాంటి వారు.
దేవుడు మాకే ఆయన పిలిచి మీ బిహేవియర్ మీకే షాపులు ఇస్తామన్నందుకు ఇచ్చినాం.
అంతేకాని మీరెవరో
అంతేగా ఎవరు భయపడి అది గుడి స్థలం అని మేము కాల్ చేయలేదు.
వస్తారు మాకు అని చెప్పి
వెనక్కి ఉంది, ఇది ఎల్ షేప్ మున్సిపాలిటీ అని తెలుసు.
మీ దారి మీకు
ఆయన గుడి ధర్మకర్తే దేశాయ చెప్పినాడు, ముందు స్థలం మున్సిపాలిటీ నాకు సంబంధం లేదు చెప్పినందుకు వాళ్ళు మున్సిపాలిటీ పిలిపించినందుకు మేము వాళ్ళ మాటను కాల్ చేసినందుకు ఈరోజు మేము కాల్ చేసి పిచ్చోళ్ళు అయినాం, వాళ్ళ చేతులు పెట్టినాం.
ఈరోజు
ఈరోజు మేము దౌర్జన్యంగా వాళ్ళు కాంపౌండ్ వేసుకుని మమ్మల్ని ఈరోజు బయటపాలు చేసినారు మమ్మల్ని.
ఇదేం దౌర్భాగ్యం అండి మాకు. ఈరోజు రోడ్డున పడ్డ మా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, 15 కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ముస్లిమ్స్ హిందువులు మేము వేరే కాదు, ఒక తల్లి పిల్లలాగా ఉన్నాం అక్కడ.
మేము అనుకున్నాం ముస్లిమ్స్ అని హిందువులు అని అందరూ కలిసిమెలిసి అందరూ ఒకటే కుటుంబ సభ్యులకే ఉన్నాం అక్కడ.
మీరు వచ్చి
ఎవరు కూడా ఏరే మతాలుగా మేము లేదు అక్కడ.
ఎవరో వచ్చి మీరు ఎవరో వచ్చి మమ్మల్ని విడదీయాలని అనుకోకండి మీరు. మేము విడిపోము కూడా, మేము అందరు కలిసి కట్టుగానే ఉంటాం అక్కడ. మా ఇల్లు మాకే రావాలి,
కులాలు రెచ్చగొట్టి గొడవలు సృష్టించాలని చూస్తున్నారు.
ఎవరి స్థలాలు వాళ్ళకి రావాలి అంతే.
మాకే రావాలి, మాకే ఇవ్వాలి, ఎక్కడికి పోము.
మేము డబ్బులు ఇవ్వలేదు, మేము ఎవరికి ఒక రూపాయి లే, అందరూ పిలిచి న్యాయంగా.
ఇంకొక విషయం అండి, ఎమ్మెల్యే గారికి డబ్బులు ఇచ్చినారు అని ఎక్కడో న్యూస్ వచ్చిందంట. మేమైతే ఎవరికి డబ్బులు ఇవ్వలేదు. మాకు ఎక్కడి నుండి వస్తాయండి? మాకు అక్కడ వ్యాపారం చేసుకుంటేనే మాకు డబ్బులు వస్తాయి, కానీ వేరే వాళ్ళకు కోట్లు ఇవ్వడానికి మా దగ్గర ఎక్కడి నుండి వస్తున్నాయండి డబ్బులు?
చేసుకొని తినేది ఎక్కువైపోయింది.
నేను 36 ఏండ్ల నుండి ఆడ గుత్త కడుతున్నాను. నేను 36 ఏండ్ల నుండి నేను గుత్త కడుతున్నాను. నా పిల్లలు నా పెళ్ళం ఆడే ఉన్నారు. భార్య మరి తీరిపోయింది. ఒక 45 దినాలు అయ్యి సార్ నా భార్య తీరి, నా పిల్లలు రోడ్డున పడ్డారు. కమిషనర్ మీరు వెనక జగండి, 10 అడుగులు వేసిస్తాము, మీరే తీసుకురండి, మీరే పెట్టుకునండి, మీకు ఎవరికి అవకాశం లేదని చెప్పినారు కమిషనర్ సార్. వాళ్ళు మర్యాద పెట్టుకోసి మనం తీసినాము. ఈ పొద్దు వాళ్ళు వచ్చి కాసి ముస్లిమ్స్లే ఉండరు, ఎవరు లేరు. నన్ను అన్ని మాకు తీసేసారు, రోడ్ల పడ్డారు సార్. మేము మా పిల్లలు ఉంటారు సార్.
మా పిల్లలు ఉన్నారు, దౌర్జన్యం మీద ఉన్నారు సార్, దౌర్జన్యం చేస్తున్నారు సార్ మాకు. మా ప్రభుత్వం ఆదుకోవాలి, ఆదుకోవాలి, కమిషనర్ సార్ ఆదుకోవాలి, ఎమ్మెల్యే సార్ ఆదుకోవాలి. ఎమ్మెల్యే సార్ పట్టాలు ఇస్తామని సార్, మోహన్ రెడ్డి సార్ పట్టాలు ఇస్తామంటే ఇప్పుడు వీళ్ళు ఉండింది పట్టా మరి ఉంది సార్, పీక్ పారేసి బజారు పడ్డాం సార్. దయచేసి మాకు 15 మంది కుటుంబాలకి మాకు వచ్చేటట్లు చేయండి సార్, దయచేసి న్యాయం చేయండి సార్ ఇది.